రాష్ట్రంలో స్వయం ఉపాధి రుణాలకు సంబంధించి ఏదైతే స్వయం ఉపాధి రుణాలకు సంబంధించి దరఖాస్తులు చేసిన తర్వాత వీరికి ఎంపీడీఓ కార్యాలయాలను, అదేవిధంగా మున్సిపల్ కార్యాలయాలను, కార్పొరేషన్లో కూడా వెరిఫికేషన్ అయితే ఉంటుంది కదా. ఈ వెరిఫికేషన్లో అందరినీ ఒకేసారి అయితే పిలుస్తున్నారు. పైగా అందరినీ ఒకేసారి పిలిచి సరిగా అయితే తీసుకోవట్లేదని చెప్పేసి చెప్తున్నారన్నమాట. లబ్ధిదారులకు కష్టాలు మనం చూసుకున్నట్లయితే బలహీన వర్గాలకు చెందిన లబ్ధిదారులు అవస్థలు పడ్డారు. వివిధ స్వయం ఉపాధి యూనిట్ల కోసం ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ రుణాలకు దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులు ఇంటర్వ్యూకి వచ్చి అధికారులు అనాలోచిత చర్యల కారణంగా తిప్పలైతే పడుతున్న పరిస్థితి అయితే వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి అయితే ఉంది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే నగరపాలక సంస్థ కార్యాలయం ఏర్పాటు చేసిన రుణ ఇంటర్వ్యూలకు కీలకమైన బ్యాంకర్లు ముఖం చాటేశారు. దాదాపు పదిహేను బ్యాంకర్లు నగరపాలక సంస్థ ఆహ్వానం పలకగా కేవలం ఆరు బ్యాంకర్లకు సంబంధించిన సిబ్బంది హాజరయ్యారు. బ్యాంకులు కూడా ఇవ్వడానికి రుణాలు అయితే ఇవ్వడానికి వెనకైతే లాగుతూ ఉన్నాయన్నమాట. దీంతో ఇంటర్వ్యూలు అయితే వాయిదా వేసే పరిస్థితి అయితే వచ్చింది. సో రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఇంటర్వ్యూలకు సంబంధించి ఒకేసారి అయితే రమ్మంటూ ఉన్నారు అందరినీ. అందువల్ల అందరూ కూడా వెళ్ళి ఒకేసారి అయితే పడుతున్నారు. అందువల్ల అసలు మీరు ఏం పని, ఏం యూనిట్ పెడదాం అనుకుంటున్నారు, ఏ వ్యాపారం చేద్దాం అనుకుంటున్నారు, అసలు ఏంటి అటువంటి ఏమీ కూడా అడగట్లేదు అనమాట. అడగకుండా జస్ట్ అంతమంది రావడంతో ఒకసారి తీసేసుకొని అవి అయితే పక్కన అయితే పెట్టేస్తున్నారు. సో ఇది ఎలా చూసుకున్నట్లయితే అసలు మరి మేము ఏం చేస్తాం ఏంటో అడగకుండా అయితే తీసుకుంటున్నారు. ఇంకా మాకు లోన్ ఎలా ఇస్తారు ఏంటని చెప్పేసి లబ్ధిదారులు అయితే ఆవేదన చెందుతున్నారు. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం అనమాట. స్వయం ఉపాధి రుణాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఏదైతే దరఖాస్తులు చేసుకున్నారో వారందరికి సంబంధించి తాజా సమాచారం ఇది. సో ఇప్పుడే వచ్చింది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.